Hi friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా ఏంటండి, మనం ఆస్తి మొత్తాన్ని వదులుకోవటం కాకుండా ఆ బ్యాంకు వాళ్లకు ఏ ఏరియాలో ఎంత వస్తుంది అన్నది కూడా మనమే రాసి ఇవ్వాలా, ఏ వాళ్ళ పని వాళ్ళు చేసుకోరా అని అంటూ ఉంటే కళావతి ఇప్పుడు ఎవరితోనూ కూడా డిస్కషన్ చేసి గొడవలు పడే టైం కాదు, ఏ ఒక్కరితోనైనా సర్దుకుంటూ వెళ్ళిపోవలసిన పరిస్థితి వచ్చింది, అర్థమైందా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా ఈ లోపల శృతి కాల్ చేస్తుంది. మన బాధలో మనం ఉంటే ఈ శృతి ఒకటి, చెప్పు శృతి అని అనగానే, మేడం రేపు జరగబోయే ఎగ్జిబిషన్కి మొత్తం రెడీ చేశాను, మీకు వీడియో సెండ్ చేశాను, ఒకసారి చెక్ చేసి ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చెప్పమని అనటంతో సరేలే అని చెప్పేసి ఇక వీడియో చూడంగానే అందులో నందగోపాల్ కనిపించడంతో కావ్య షాక్ అయిపోతుంది. ఏవండి ఒకసారి చూడండి అని చెప్పేసి అనగానే వీడు నందాలా ఉన్నాడు అని అనగానే నందాలా ఉండటం ఏంటండి, వాడు నందానే అని చెప్పేసి అంటూ ఉంటే అదేంటది వాడు చచ్చిపోయాడని నా ఫ్రెండ్ చెప్పాడు కదా అని అనగానే లేదండి వాడు మనల్ని మోసం చేశాడు, పోలీస్ యూనిఫామ్ వేసుకుని కూడా అతను మిమ్మల్ని మోసం చేశాడు, నిజంగా చచ్చిపోతే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అయినా మనకు చూపించేవాడు, మనల్ని ఫూల్స్ చేశాడు నమ్మించి అని చెప్పేసి అనగానే అలా అయితే మనకు ఒక్కరోజు టైం మాత్రమే ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని అనగానే ఇద్దరికి సడన్గా అప్పు అయితే గుర్తుకు వస్తుంది. ఇక మార్నింగ్ అప్పు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పంగానే ఎవరు ఆ బండోడైనా, వాడి మీద ఇప్పటికీ నేను జాయిన్ అయినప్పటి నుంచి వంద కంప్లైంట్స్ వచ్చినాయి, వాడు యూనిఫామ్ వేసుకుని కూడా ఫ్రాడ్ చేస్తున్నాడు, వాడిని బయటకు లాగుతాను, నందాగాడిని కూడా బయటకు లాగి నా అత్తింటి వాళ్ళని కాపాడుతాను, ప్రామిస్ చేస్తున్నానక్క అని అంటూ ఉంటే ఎంత టైం పడుతుంది అప్పు అని చెప్పి రాజు అడగంగానే ఒక టూ త్రీ డేస్ అని అంటూ ఉంటే బ్యాంక్ వాళ్ళు ఈ రోజే వస్తున్నారు, మన ఇంటిని మొత్తం స్వాధీనం చేసుకుంటున్నారు అప్పు అని చెప్పేసి అనగానే అబ్బా అలాంటప్పుడు కొంచెం ముందు తెలియాల్సిందక్క, సరే అయితే నేను చూసుకుంటానంతా అని చెప్పేసి అప్పు అయితే వెళ్ళిపోతుంది కదా. ఇక అప్పు ఆఫీస్కి వెళ్ళంగానే ఇక ఎస్ఐ వచ్చి మేడం ఇవాళ నేను ఫ్రెండ్ని కలవాలి మేడం, నాకు చాలా లాస్ వస్తుంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి మేడం, నాకు లీవ్ కావాలి అని అనగానే సరే అయితే లీవ్ తీసుకొని నీ పన్ను చూసుకో, నా పని నేను చేస్తాను అని అప్పు అయితే లీవ్ అయితే ఇచ్చేస్తుంది. ఇక ఆ ఎస్ఐ మాట్లాడిన ఫోన్ని ట్రాప్ చేసి ఎవరితో మాట్లాడుతున్నారో మొత్తం కూడా చెక్ చేస్తే పూర్తిగా నిజాలు బయటపడతాయి. నందాతో మాట్లాడి నాకు పది లక్షలు కావాలి అని అనగానే ఇప్పటికిప్పుడు నేను పది లక్షలు ఇవ్వలేను అని అంటూ ఉంటే నువ్వు పది లక్షలు ఇవ్వకపోతే నువ్వు ఎక్కడున్నావో ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది, నాకు పది లక్షలు ఇచ్చి సైలెంట్గా ఉంటావో వంద కోట్లు రాజు వాళ్ళకి ఇచ్చి నువ్వు దొరికిపోతావో నీ ఇష్టం అని అనగానే సరే అయితే రా, ఎప్పుడు వచ్చే ప్లేస్కే వచ్చేయి అని చెప్పేసి నందా చెప్పడంతో ఈ పోలీస్ ఆఫీసర్ బయలుదేరుతాడు. అప్పు అతన్ని ఫాలో అవుతున్నట్టు తెలియకూడదు, అలా డ్రైవ్ చేయి అని చెప్పేసి డ్రైవర్కి చెప్పి ఫాలో అవుతూ ఉంటుంది ఎస్ఐకి. ఎస్ఐ కూడా వెళ్తూ ఉంటాడు. ఈ లోపల ఇంటికి వచ్చేస్తారు మొత్తానికి బ్యాంకు వాళ్ళు.
ఇక డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెక్ చేసిన తర్వాత మీ ఆస్తికి మీ అప్పులకి టాలీ అవటం లేదండి, ఇంకా బంగారం కానీ డబ్బు కానీ మాకు ఇవ్వాల్సి వస్తుంది, మీ దగ్గర ఏమైనా నగలు ఉంటే తీసుకొని ఇవ్వండి అని చెప్పేసి అనగానే చివరాఖరికి లాకర్లో నగలు కాకుండా ఒంటి మీద ఒక మంగళసూత్రం తప్ప అన్ని నగల్ని కూడా టేబుల్ మీద అయితే పెట్టేస్తారు. ధాన్యలక్ష్మి ఆస్తి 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 అని ఎంత పోరాడానో చివరాఖరకు మెడలో ఉన్న బంగారం కూడా లాక్కున్నారు అని చెప్పేసి అనగానే అదేంటి వదిన అలా అంటావు, నీ లాకర్లో బెడ్రూమ్లో నగలు ఉన్నాయి కదా అవి తీసుకొనిరా అని చెప్పేసి రుద్రాన్ని ఇరికించడంతో ఇక వెంటనే ధాన్యలక్ష్మి వెళ్ళి తను దాచుకున్న నగల్ని కూడా తీసుకుని వచ్చి టేబుల్ మీద పెడుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా స్వప్న కూడా తాతయ్య గారు తనకి గిఫ్ట్ రూపంలో ఇస్తారు కదా డాక్యుమెంట్స్, పాప పుట్టిన బంగారం అవన్నీ కూడా తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది. ఒకప్పుడు డబ్బు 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 అనుకొని నిన్ను పెళ్లి చేసుకున్నాను రాహుల్, ఈ ఇంటికి వచ్చిన తర్వాత తాతయ్య ఇక అమ్మమ్మ గారు మంచితనం, బంధాల పట్ల గౌరవం ఇవన్నీ చూసిన తర్వాత మనుషులకు బంధాలు అనుబంధాలు గొప్పవి, డబ్బు శాశ్వతం కాదు, ఇవాళ పోతే మరో రేపు సంపాదించుకోవచ్చు డబ్బు అని నాకు అర్థమైంది అని చెప్పేసి తన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ని కూడా వాళ్ళకైతే ఇచ్చేస్తుంది. ఇంకా సరిపోవటం లేదు, మొత్తానికి ఇంకేమైనా ఉంటే తీసుకుని రండి. సుభాష్ గారు మీ వాచ్ కూడా ఇంపోర్టెడ్ వాచే కదా, అది కూడా టేబుల్ మీద పెట్టండి అని అనగానే అవును సార్ అని చెప్పేసి వాచ్ కూడా టేబుల్ మీద అయితే పెట్టేస్తారు కదా. ఇక మొత్తానికి ఇంత టైం అవుతుంది. కావ్య రాజేమో అప్పు వస్తుందేమోనని వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పు గురించి ఏవండి నేను ఇప్పుడే వెళ్ళొస్తానండి అని చెప్పేసి వీళ్ళైతే బయటకు వెళ్ళి అప్పుకి ఫోన్ చేస్తే వాణ్ణి ఫాలో అవుతున్నానక్క, వాడు మరి కాసేపట్లో దొరికిపోతాడు అని చెప్పేసి అప్పు అని చెప్పడంతో సరే అయితే ఇక్కడ కాసేపే ఉంటారు, బ్యాంకు వాళ్ళు మొత్తానికి కూడా మొత్తానికి ఇంటిని జప్తు చేసేస్తారు అప్పు అని అనగానే నాకు వదిలే అక్క నేను చూసుకుంటాను అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి తాతయ్య గారు ఇంకా లోపల నుంచి తీసుకుని వచ్చిన ఆస్తి పత్రాలు అన్నీ చూసిన తర్వాత మొత్తానికి అయితే వంద కోట్లు ప్రా ప్రాపర్టీ అయితే చేకూరుతుంది. ఇన్ని టాలీలు ఇంత చేసిన తర్వాత వంద కోట్లు అయితే ఇప్పుడు కైని ఇక మీరందరూ కూడా సంతకాలు పెడితే అంతా ఓకే చేస్తాం అని అనగానే ఏంటి చిట్టి నా మీద కోపం వస్తుందా, బాధగా ఉందా? మనం పిల్లల్ని కని వాళ్ళ పిల్లల్ని పెళ్లి చేసి వాళ్లకు పిల్లలు పుట్టి తరతరాలుగా ఉంటున్న ఇల్లు ఇది. ఇప్పుడు ఈ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోతున్నందుకు నా మీద కోపంగా ఉందా చిట్టి అని అనగానే నాకు కోపం బాధ ఏమీ లేవు బావా, డబ్బున్నా లేకపోయినా నువ్వు నా పక్కన ఉన్నావు, నువ్వు ఎక్కడుంటే అక్కడే నా ఇల్లు బావా, నువ్వు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను, అప్పుడే నాకు సంతోషం ఆనందం అన్నీ కూడా అని చెప్పేసి చిట్టి అనటంతో ఇక వెంటనే ఇక సీతారామయ్య గారు కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అవును మావయ్య గారు, మన అందరం కూడా ఎక్కడ ఉంటే అక్కడే మనకి సంతోషం అనేది ఏర్పడుతుంది. డబ్బు ఉంటేనే బతకగలమా? డబ్బు లేకపోయినా ఆనందంగా సంతోషంగా బతకగలం. స్వరాజ్ కంపెనీ కానీ దుగ్గిరాల వారి ఇంటి గురించి ఇప్పుడు గొప్పగా చెప్పుకున్నారు. డబ్బు లేకపోయినా ఉన్న దీంట్లోనైనా సంతోషంగా బతకగలే కుటుంబంలో కూడా మనం నిరూపించుకుంటాం. అందులో పెద్ద తేడా ఏముంది మావయ్య గారు అని అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి, ఆ ఈ మాటలకేం తక్కువ ఉందిలే, రేపు అన్న రోజు రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఏ ఒక్కరూ గౌరవించుకోకుండా ఇక మనం పడిన బాధలకు అప్పుడు డైలాగులు చెప్పడం ఈజీ కాదు, పేదరికంలో బతకటం చాలా కష్టమని అప్పుడు అర్థమవుతుంది అని చెప్పేసి ఇక ధాన్యలక్ష్మి కూడా అంటూ ఉంటుంది. ఏంటో నమ్ముకున్నందుకు చివరాఖరుకు నా కొడుకు ఇంటి నుంచి దూరం అయిపోయాడు, నా ఆస్తి పోయింది అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. అయితే ఈ లోపల అక్కడ వచ్చేసేసి పోలీస్ ఇన్స్పెక్టర్ నందా దగ్గరికి వెళ్తాడు. ఇక వెంటనే నా పది లక్షల రూపాయలు త్వరగా ఇస్తే నేను బయలుదేరుతాను అని అనగానే, సరే అయితే ఇదే నీ లాస్ట్ టైం, ఇక నీకు చాలా డబ్బు ఇచ్చాను, ఇక నాకు పాస్పోర్ట్స్ అవన్నీ కూడా రెడీ చేపిస్తే నేను ఫారెన్ వెళ్ళిపోతాను. ఇప్పుడు నీకు పది లక్షలు ఇస్తున్నాను, నువ్వు రెండు రోజులు తయా రెండు రోజులు తిరిగేసరికల్లా నేను ఫారెన్లో ఉండేటట్టు అన్ని ఏర్పాట్లు దగ్గరుండి నువ్వే చూసుకోవాలి అని అనగానే, ఓకే నందా నేను చూసుకుంటాను, పది లక్షలు నాకు ఇచ్చేసే చాలు. అసలు ఆ రాజుని ఎంత నమ్మించాను తెలుసా? రాజు నమ్మాలి అంటే ముందు తనని మోసం పూర్తిగా నమ్మించాలి, నమ్మించి మోసం చేశాను. లేకపోతే ఈ పాటికి నువ్వు వంద కోట్లకి డబ్బు కట్టేవాడివి, జైలుకు వెళ్ళేవాడివి. కాబట్టి నువ్వు ఇంకా ఇలానే ఉన్నావు, నువ్వు త్వరగా వెళ్ళిపోవడమే మంచిది. ఎందుకంటే మా మేడం గారు ఎవరో కాదు, రాజు వాళ్ళ మరదలే, కళ్యాణ్ వాళ్ళ వైఫై వచ్చింది. కాబట్టి ఇక నిన్ను త్వరగా ఫారెన్ పంపించకపోతే నువ్వు దొరికిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ రెండు రోజులు నువ్వు బయటకు రాకోకుండా జాగ్రత్తగా ఇక్కడే ఉండు. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత ఫారెన్ పంపించే బాధ్యత నాది అని చెప్పేసి అనగానే, ఇద్దరిని ఫారెన్ పంపిస్తా, నేనే దగ్గరుండి పంపిస్తా అని అప్పు అయితే ఎంట్రీ ఇస్తుంది. అప్పుని చూసిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఫారెన్ పంపిస్తావా, జైల్లో చిప్ప కొడుతునేటట్టు చేస్తాను మీ ఇద్దరికి అని చెప్పేసేసి ఇక వెంటనే అప్పు పోలీస్ ఇన్స్పెక్టర్ని తిడుతూ చంప పగలకొట్టడంతో సారీ మేడం అని అంటూ ఉంటే నందగోపాల్ పరిగెత్తుతూ ఉంటే ఇక వెంటనే నంద షర్టు పట్టుకుని చంప పగలకొట్టి ఎవరిని రా నువ్వు మోసం చేద్దామనుకున్నావు అని చెప్పేసేసి ఇక వెంటనే అప్పు కానిస్టేబుల్స్కి కాల్ చేస్తుంది. ఎస్ఐని పూర్తిగా జైల్లో లాకప్లో వేయండి, ఈ నందాగడిని ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలుసు అని చెప్పేసి అనగానే ఓకే మేడం అని చెప్పేసి పోలీస్ కానిస్టేబుల్స్ వచ్చేసేసి ఎస్ఐని అరెస్టు చేసి లాకప్లో వేస్తారు. నందాన్ని పట్టుకొని తిన్నగా పోలీస్ స్టేషన్ నందాన్ని పట్టుకొని తిన్నగా అయితే ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆ పాటికి సీతారామయ్య గారు సంతకం పెట్టమనటంతో సీతారామయ్య గారు సంతకం పెడుతూ ఉంటారు. ఇక వెంటనే అప్పు ఒక్క నిమిషం ఆగండి తాతయ్య అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అప్పు ఈడ్చుకొని వస్తుంది నందాని. నందాని చూసి బ్యాంకు ఆఫీసర్స్తో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్కి గురి అవుతారు. బ్యాంక్ ఆఫీసర్స్ తోటి, సార్ వీడే కదా మీకు వంద కోట్ల రూపాయల దగ్గర మమ్మల్ని ఇరికించింది, తాతయ్య గారు సంతకం పెట్టారు అని వీడిని కనిపించుకోకపోవటం మూలనే కదా డబ్బుని మమ్మల్ని అడగమన్నారు. ఇప్పుడు సాక్షాత్తు వీడే మీ కళ్ళ ముందు ఉన్నాడు. అలాంటప్పుడు ఇక మేం డబ్బులు కట్టవలసిన అవసరం లేదు కదా, వీడు బ్రతికే ఉన్నాడు కాబట్టి వీడే వంద కోట్లు చెల్లించాలా, అవునా కాదా అని అనగానే అవును మేడం అవును అని చెప్పేసి అనగానే ఇక అందరి ముఖంలోనూ కూడా చిరునవ్వు అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే నందా చంప పగలకొట్టి, ఎందుకురా ఇదంతా చేసావు, ఇంతకాలం నీ వెనకాతల ఎవరు నడిపించారు ఇదంతా కూడా అని అంటూ ఉంటే, ఈ ఐడియా ఇచ్చింది నాకు అనామిక అని చెప్పేసి చెప్పంగానే ప్రతి ఒక్కరూ షాక్కి గురి అవుతారు. ఇక వెంటనే బ్యాంకు వాళ్ళు, ఇక నీ బ్లాక్ మనీ అంతా ఎక్కడ ఉందో మాకు తెలియాలి, నీ ద్వారా మేము సంతకం పెట్టించుకొని నీదంతా కూడా మా వైపుకు తీసుకొని బ్యాంకు వాళ్ళం కట్టాలి అని బ్యాంకు ఆఫీసర్స్ అయితే, సీతారామయ్య గారు అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ మెడల్లో ఉన్న బంగారం కూడా తీయించాం, ఇవన్నీ లోకల్ లోపల పెట్టుకోండి, మమ్మల్ని క్షమించండి అని ఆ బ్యాంక్ ఆఫీసర్స్ అయితే అంటూ ఉంటారు. మీ డ్యూటీ మీరు చేశారు, ఇందులో తప్పేముంది అని చెప్పేసి సుభాష్ వాళ్ళు అంటూ ఉంటారు. ఇక వెంటనే నందా, నా దగ్గర డబ్బు మొత్తాన్ని కూడా అనామిక తెలివితేటలతోటి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి మార్చేసింది, లేకపోతే నేను దొరికిపోతాను, బ్రతికే ఉన్నానని తెలుస్తుందని చెప్పేసి నా కంపెనీ షేర్లు కానీ నా కంపెనీ ప్రాఫిట్ కానీ సామంత్ కంపెనీకి మార్చేయటం జరిగింది. ఇప్పుడు నాదంతా కూడా సామంత్కే ఉంది అని అనగానే, ఓహో ఇప్పుడు నీవన్నీ కూడా సామంత్ గ్రూప్ ఆఫ్తో టైఅప్ ఉన్నాయన్నమాట, అంటే వంద కోట్లు నీ నుంచైనా లాక్కోవచ్చు, సామంత్ దగ్గర నుంచైనా లాక్కోవచ్చు, ఇక నీ దగ్గర ఏమీ లేదన్నావు కాబట్టి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో నీ కంపెనీని మొత్తానికి ఇంక్లూడింగ్ చేసేసావు కాబట్టి వాళ్ళ కంపెనీ నుంచే తీసుకుంటానని చెప్పేసి ఇక సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి వంద కోట్లకి ఇవి ఇంటి ఇంటికైతే పంపిస్తారు. ఒక్కసారిగా సామంత్ అయితే షాక్ అయిపోతాడు. దొరికిపోతాం, వద్దు వద్దు అని ఎంత చెప్పినా అనామిక విన అనామిక వినలేదు. ఇప్పుడు మనం దొరికిపోయాం, కంపెనీకి వంద కోట్లు కట్టాల్సిందే. ఇక నేను జీరో నుంచి స్టార్ట్ అయ్యాను, వంద కోట్ల వరకు నేను ఇంత టర్న్ ఓవర్ అయ్యాను. కానీ చివరాఖరకు మళ్ళీ అనామిక లాంటి మోసగత్తిని పక్కన పెట్టుకుని ప్లాన్ చేయటం ద్వారా నేను కూడా జీరోకి పడిపోయాను అని చెప్పేసేసి ఏం చేస్తాను తప్పదు, వంద కోట్లు కట్టేస్తాను అని చెప్పేసి కంపెనీ మొత్తాన్ని వాళ్ళకైతే ఇచ్చేస్తాడు. సామంత్ అనామిక పరిస్థితి రోడ్డున పడుతుంది. ఇలా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక అప్పు ఇంటి కోడలుగా పోలీస్ ఆఫీసర్ అయ్యి వచ్చి ఇంటి పరువును నిలబెట్టింది అని చెప్పేసేసి అనగానే, అసలు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కావ్యక్క, కావ్యక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే నాకు తెలియదు అని అప్పు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా కుటుంబం గురించి ఇంత కష్టపడ్డారని అందరూ సంతోషంతో ఎంతో ఆనందంగా ఉంటే కళ్యాణ్ ఒక్కడే ఇంట్లో కనిపించడు. ఇక కళ్యాణ్ వేడి అని అంటూ ఇక వెంటనే కళ్యాణ్కి కాల్ చేస్తే not reachable అని వస్తూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ కిడ్నాప్ అయిపోతాడు.
ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉన్న సమయంలో కళ్యాణ్ని కిడ్నాప్ చేయించారు. ఆ ఎస్ఐ తప్పించుకొని కళ్యాణ్ని ఇరికించి నా ఉద్యోగం తీస్తే నీ భర్త ప్రాణాలు తీస్తానని చెప్పేసి ఆ బండ ఎస్ఐ అప్పుని బెదిరించడం అయితే జరుగుతుంది. మరి ఇంతకీ కళ్యాణ్ని ఏ రకంగా కాపాడుకోబోతున్నారు? రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to.